ఇదిగోండి బాయిల్ అయిపోయి ఇప్పుడు ఈ తొక్క తీసుకొని మనం ఫ్రై చేసుకుందాం. సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా పట్టేటట్టు కలుపుకుందాం. అందులో ఆయిల్ కుక్ అయిన తర్వాత ఇదిగోండి ఫ్రై మసాలా వేసినవి అలా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి ఉల్లిపాయలు అవి వేసి గ్రేవీ వేసి పీల్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, ఇది ఫోర్క్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ హోల్స్ పెట్టుకుంటే ఉప్పు కారం మసాలా వేసింది లోపలికి వెళ్తుంది అనమాట. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన లోపలికి మసాలా వెళ్ళి బాగా కుక్ అవుతుంది. పొటాటో గ్రేవీ కర్రీకి ఇదిగోండి టమాటాలు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి గ్రేవీ కర్రీకి ఇది తొక్కలు పీల్ చేసుకున్నాం కదా, పీల్ చేసుకొని ఫోర్క్ తోటి ఉప్పు కారం ఇలా గుచ్చుకోవాలన్నమాట. నేను గుచ్చేసాను ఆల్రెడీ. ఆ ఫోర్క్తో మొత్తం అన్నిటికీ చిన్న చిన్నవి, ఎక్కువగా పెట్టకండి, గరిటతో కలిపితే ఈడిపోయేటట్టు, జస్ట్ మామూలుగా ఉప్పు కారం మసాలా వెళ్ళేటట్టు. పొటాటోస్ పీల్ చేసి పెట్టుకున్నాం కదండి, తాలింపు వేసుకుంటున్నాం. మినపప్పు కొంచెం, ఆవాలు, శనగపప్పు కొంచెం, జీలకర్ర కొంచెం. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి బాగా వేగినాక ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదిగోండి టమాటా ప్యూరీ మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాం. అయిపోయిన తర్వాత వేయించుకున్న పొటాటోస్ ఇందులో వేద్దాం. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. గ్రేవీ కర్రీ కదండి, ఇది బాగా మరిగిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకున్న టమాటాలు వేసుకుందాం. ఉప్పు కారం వేద్దాం. ఇది మరుగుతున్నప్పుడు కొంచెం కారం ఒక స్పూన్ వేసుకుందాం. సాల్ట్ సరిపడినంత వేసుకోండి. బాగా వేగిన తర్వాత బాగా కొంచెం దగ్గర పడ్డాక ఫ్రై చేసిన పొటాటోస్ ఉన్నాయి కదా, ఫ్రై చేసిన పొటాటోస్ ఇవి అందులో వేసుకుంటే గ్రేవీ కర్రీ రెడీ అయినట్టు. కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇది ఇలా బాగా దగ్గరికి మరిగాక ఫ్రై చేసుకున్న పొటాటోస్ ఇందులో వేసుకోవాలి. కొంచెం బాగా దగ్గరికి ఉడికినాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకొని కొంచెం దగ్గరికి పడినాక బాగా మరిగాక కొత్తిమీర అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇది బాగా ఉడకాలండి, మూత పెట్టి ఉడికించుకుందాం. ఇది ఇలా బాగా ఉడకాలి. లాస్ట్లో దగ్గర పడ్డాక కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి.
బేబీ పొటాటోస్ ఇలా గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొటాటోస్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు తీసుకుంటే మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బౌల్లో ఇలా తీసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.